ఎక్కడో తల్లిదండ్రులకి దూరంగా ఉంటూ మంచి జాబ్ చేస్తూ సంపాదిస్తుంది ఓ అమ్మాయి. ఇక చాలా రోజులవ్వడంతో పైగా పండగ కూడా వస్తుందని కొన్ని రోజులు ఫ్యామిలీతో గడపాలని ఇంటికొచ్చింది. ఉన్నన్ని రోజులు ఇంట్లో వాళ్ళతో చాలా హ్యాపీగా గడిపింది. ఇక సెలవులైపోవడంతో ఇంటి నుండి బయలుదేరింది. ఒక్కరోజు ప్రయాణం కావడంతో ఎప్పటికప్పుడు ఇంట్లో వాళ్ళు ఫోన్ చేస్తూ ఎక్కడి వరకు వెళ్ళావని అడుగుతూనే ఉన్నారు. ఆమె కూడా బదులిస్తూనే ఉంది. ఇక మరుసటి రోజు ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్. ఏం జరిగిందని ఇంట్లో వాళ్ళు కంగారు పడ్డారు. కట్ చేస్తే పది రోజుల తర్వాత ఆ అమ్మాయి కుళ్ళిపోయిన శవంలా కనిపించింది. మరి ఆ అమ్మాయికి ఏం జరిగింది? ఆమెని ఎవరు చంపారు? ఎందుకు చంపారు? పోలీసులు విచారణలో బయటపడ్డ ఆ నిజమేంటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది రెండు వేల పదమూడులో నిజంగా జరిగిన సంఘటన. అయితే ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీ ఆడబిడ్డలు మీకు దూరంగా ఉంటే వాళ్ళని ఒంటరిగా పంపించకుండా మీరు కూడా వారితో తోడుగా వెళ్లే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఇప్పుడున్న కాలంలో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. కావున ఏం జరిగిందో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఎస్తర్ అనూహ్య అనే అమ్మాయి తన తల్లిదండ్రులతో ఉండగా ఆమె కాకినాడ జేఎన్టీయూలో తన బీటెక్ని కంప్లీట్ చేసింది. క్యాంపస్ సెలక్షన్లో సెలెక్ట్ అయ్యి ముంబై టీసీఎస్లో రెండు వేల పన్నెండులో జాబ్ సంపాదించుకుంది. అనూహ్య తండ్రి సింగవరపు సురేంద్ర ప్రసాద్, ఈయన రిటైర్డ్ ప్రొఫెసర్. అయితే అనూహ్య డిసెంబర్ ఇరవై రెండు రెండు వేల పదమూడున క్రిస్మస్ పండుగని అలాగే న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకునేందుకు ముంబై నుంచి మచిలీపట్నంకి వెళ్ళి అక్కడ పన్నెండు రోజుల పాటు ఫ్యామిలీతో బాగా ఎంజాయ్ చేసి తిరిగి రెండు వేల పద్నాలుగు జనవరి నాలుగున ఇంటి నుంచి ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకి బయలుదేరింది. అయితే ఆ రోజు ట్రైన్ కాస్త లేట్ అవ్వడంతో విజయవాడలో ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకి ఎల్ఎల్టీ ఎక్స్ప్రెస్ ఎక్కి ముంబైకి స్టార్ట్ అయింది. మధ్యాహ్నం ఒంటి గంటకి సికింద్రాబాద్ చేరుకొని అక్కడ లంచ్ చేసింది. తర్వాత రాత్రి తొమ్మిది గంటల సమయంలో తన తండ్రితో ఫోన్లో మాట్లాడింది. అప్పటికే అనూహ్య ట్రైన్ సోలాపూర్ దాటింది. ఆ తర్వాత అనూహ్య పడుకుంటాను అని తన తండ్రికి ఫోన్ చేసి చెప్పడంతో వాళ్ళు కూడా సరే అన్నారు. ఇక మరుసటి రోజు అనగా జనవరి ఐదున ఉదయం ఏడు గంటలకి అనూహ్యకి తండ్రి ఫోన్ చేయగా ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. అలా చాలాసార్లు ట్రై చేసినప్పటికీ కూతురు నుండి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకపోవడంతో వెంటనే సురేందర్ ప్రసాద్ విజయవాడ రైల్వే పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో వాళ్ళు ఫిర్యాదు తీసుకున్నప్పటికీ వాళ్ళు అంత తొందరగా విచారణ చేపట్టకపోవడంతో సురేంద్ర ప్రసాద్ ముంబైలోని తమ బంధువులకి ఫోన్ చేసి కూతురు కనిపించడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేయమని భయంగా ఉందని చెప్పాడు. ఇక ముంబైలో ఉన్న అనూహ్య అంకుల్ ముంబై పోలీసులకి చెప్పగా వాళ్ళు తిరిగి అతన్ని అవమానించారు. మీ అమ్మాయిని మీరే వెతుక్కోండి, ఆమె ఏమైనా చిన్న పిల్లనా అంటూ పోలీసులు ప్రవర్తించడంతో వెంటనే ఆయన మీడియా ముందుకెళ్లి విషయాన్ని చెప్పుకొచ్చాడు. మరోవైపు సురేంద్ర ప్రసాద్ కొంతమంది ఎన్జీఓలు, బంధువుల సహాయంతో తన కూతురుని వెతకడం కోసం ముంబైకెళ్లాడు. ఇక జనం పోలీసులు ఒక ఆడకూతురు తప్పిపోయిందంటే పట్టించుకోవడం లేదని మండిపడి ర్యాలీలు తీశారు. దాంతో అప్పుడు పోలీసులు రంగంలోకి దిగి అనూహ్య ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా విచారణ చేశారు. అంతేకాకుండా సీసీ కెమెరాలను కూడా పరిశీలించారు. అప్పుడు జనవరి ఐదున ఉదయం నాలుగు గంటల యాభై నిమిషాలకి అనూహ్య రైలు దిగి లోకమాన్య తిలక్ టెర్మినల్ నుంచి బయటికి వచ్చినట్టు సీసీ కెమెరాల్లో రికార్డైంది. ఆ తర్వాత ఆమెని ఆటో డ్రైవర్ లేదా క్యాబ్ డ్రైవర్లే తీసుకెళ్లుంటారని పోలీసులు అనుమానించి విచారణ మొదలుపెట్టారు. అలాగే ఆమె ఫోన్ లాస్ట్ సిగ్నల్స్ ద్వారా ఏమైనా క్లూ దొరుకుతుందేమో అని స్పెషల్ పోలీస్ టీం రంగంలోకి దిగింది. అలా లాస్ట్ సిగ్నల్ లొకేషన్ కుమార్ రోడ్లో వెతగ్గా జనవరి పదహారు రెండు వేల పద్నాలుగున చెట్ల పొదల్లో అనూహ్య బాడీ కనిపించింది. అప్పటికే ఆమె శవం కుళ్ళిపోయి సగం కాలినట్లుంది. వెంటనే పోలీసులు ఆమె తండ్రిని పిలిపించి చూపించగా సురేంద్ర ప్రసాద్ ఆమె చేతికి ఉంగరాన్ని వేసుకున్న బట్టల్ని చూసి ఆమె తన కూతురే అని బాగా ఏడ్చాడు. ఈ క్రమంలో హేమంత్ అనే యువకుడిని అనుమానంతో విచారించగా అతడు అనూహ్యను చంపినట్లు ఎలాంటి ఆధారాలు కనిపించలేదు. దీంతో ముంబై పోలీసులు కాస్త నిర్లక్ష్యం చేయడంతో సురేంద్ర ప్రసాద్ ఏపీ లీడర్ల సహాయంతో నాటి కేంద్ర హోంమంత్రి సుశీల్ కుమార్ షిండేను కలిసి కేసును మరింత వేగం చేయించాడు. అంతేకాకుండా Mumbai city police commissioner Rakesh Maria రంగంలోకి దిగాడు. కేంద్రం నుంచి ఒత్తిడి రావడంతో పాటు రాజకీయ పార్టీలు ముంబై పోలీసుల తీరుని విమర్శించారు. అంతేకాకుండా ఢిల్లీలోని అప్ లీడర్లు కూడా ఫైర్ అవ్వడం, నేషనల్ మీడియా అనూహ్య గురించి వార్తలు ప్రసారం చేయడంతో మహారాష్ట్ర ప్రభుత్వం పోలీసుల తీరుని తప్పుబట్టింది. వెంటనే ఈ కేసును సిఐడికి అప్పగించగా సిఐడి తొమ్మిది టీంలను ఏర్పాటు చేసి విచారణ మొదలుపెట్టింది. అలా ఈ క్రమంలో అనూహ్య బ్యాగ్ ఒక బెగ్గర్ దగ్గర దొరకడంతో అక్కడి నుంచి విచారణ మరింత స్పీడ్గా జరిగింది. ఆమె ఉదయాన్నే రైల్వే స్టేషన్ నుంచి బయటికి వచ్చి బైక్పై వెళ్లినట్లు తెలియడంతో వచ్చిన అతడు ఆమె బాయ్ ఫ్రెండ్ అయి ఉంటాడని, లవ్ యాంగిల్లో మర్డర్ జరిగి ఉంటుందని అనుకున్నారు. ఈ విషయం గురించి ఆమె ఫ్రెండ్స్ని, ఆఫీస్లో పనిచేసే ఉద్యోగుల్ని విచారించారు. మరోవైపు సీసీ ఫుటేజ్ని గమనించగా ఒక వ్యక్తి ఆమెని వెంబడించినట్లు అనిపించగా ఇద్దరు కానిస్టేబుల్స్ ఆమె పక్కనే కనిపించిన వ్యక్తిని వెతకడం మొదలుపెట్టారు. అయితే అనూహ్య బాడీ దొరికిన దగ్గరలో ఒక స్లమ్ ఏరియా ఉండగా నిందితుడు ఇక్కడే ఉంటాడు అని ఆ ఏరియాలో అతని గురించి ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టారు. అలా అతని ఫోటోను అక్కడ అందరికీ చూపించగా ఒక మహిళ ఇతను నా కొడుకే అని చెప్పడంతో అతని పేరేంటని పోలీసులు అడగడంతో చంద్రబాన్ సనాప్ అని ఆమె అంది. పోలీసులు అతనికి ఫోన్ చేయకుండా అతడి ఇంటికి వచ్చే వరకు అక్కడే వెయిట్ చేసి అతడు రాగానే విచారణ చేశారు. అప్పుడు అతడు ఆ ఫోటోలో ఉన్నది తాను కాదని అన్నాడు. ఇక పోలీసులు డేట్ చెప్పడంతో ఆ రోజు తను జార్ఖండ్లో ఉన్నానని, కావాలంటే విచారణ చేసుకోమని, ఈ వ్యక్తి నాలాగా కనిపించడంతో మా అమ్మ పొరపాటు పడిందని అన్నాడు. అంతేకాకుండా తన ఫోన్ నెంబర్ ఇచ్చి మీరు ఎప్పుడు పిలిచినా విచారణకు వస్తానని అన్నాడు. దీంతో పోలీసులు అతడిచ్చిన నెంబర్ తీసుకుని స్టేషన్కి వెళ్లి ఇదే విషయాన్ని అధికారులకి చెప్పారు. దాంతో అధికారులు అతన్ని స్టేషన్కి తీసుకురాకుండా అలా ఎలా మాట్లాడి వదిలేస్తారని కానిస్టేబుల్పై ఫైర్ అయ్యారు. ఆ కానిస్టేబుల్ ఇప్పుడే పిలుస్తామని అతనికి ఫోన్ చేయగా అతనిచ్చిన నెంబర్ వేరే వాళ్ళది కావడంతో అతడు ఫేక్ నెంబర్ ఇచ్చాడని పోలీసులు తలపట్టుకున్నారు. వెంటనే చంద్రబాన్ ఇంటికి వెళ్లి చూడగా అప్పటికే అతడు ఇల్లంతా ఖాళీ చేసి అక్కడి నుంచి పారిపోయాడు. ఇక అతడి ఫోన్ నెంబర్ కనుక్కొని నెంబర్ని ట్రేస్ చేయగా హత్య జరిగిన రోజు చంద్రబాన్ అదే ప్రాంతంలో ఉన్నట్టు తెలిసింది. ఇక అతని కాల్ డేటా ఆధారంగా ఆ వ్యక్తిని పట్టుకున్నారు పోలీసులు. అతని పేరు నందకుమార్ సాహు. విషయం ఏంటంటే హత్య జరిగిన రోజు ఉదయాన్నే చంద్రబాన్ సాహుకి ఫోన్ చేశాడు. ఇక చంద్రబాన్ దొరకకుండా పారిపోగా అతని బంధువులు ఫోన్ల ద్వారా ట్రాక్ చేయగా అతడు ముంబైలో ఉన్నట్టు తెలియడంతో వెంటనే పోలీసులు అతన్ని పట్టుకున్నారు. తర్వాత తమ స్టైల్లో విచారించగా తానే అనూహ్యను హత్య చేసినట్లు పోలీసులు ముందు ఒప్పుకున్నారు. ఆ రోజు ఏం జరిగిందో నాటి పోలీస్ కమిషనర్ రాకేష్ మరియాకి వివరంగా చెప్పాడు. దీంతో రాకేష్ మీడియాకి ఈ విషయాన్ని చెప్పుకొచ్చాడు. అనూహ్య రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత బయట ఒక చోటా టాక్సీ కోసం కూర్చుంది. ఇంకా చీకటిగా ఉంది కదా, కాసేపు అయ్యాక వెళ్దాంలే అని అనుకుంది. ఇంతలో చంద్రబాన్ టాక్సీ కావాలా మేడం అంటూ అక్కడికి వచ్చాడు. అప్పటికీ అతను తాగి ఉన్నాడు. రాత్రి నుంచి మద్యం తాగుతూనే ఉన్నాడు. ఉదయాన్నే ప్రయాణికులు నిద్రమత్తులో ఉంటారు కాబట్టి వారు ఆదమరిచి ఉంటే వారి బ్యాగుల్ని దొంగలించాలనే ఉద్దేశంతో తానుండే కుంచమార్గ స్లమ్ నుంచి రైల్వే స్టేషన్కు వచ్చాడు. చాలాసేపు తిరిగిన చంద్రబాన్కి ఒంటరిగా కూర్చున్న అనూహ్య కనిపించడంతో ఆమె దగ్గరికి వెళ్లి టాక్సీ కావాలా మేడం అని అడిగాడు. ఆమె నాకు వద్దని చెప్పింది. భయపడద్దు మేడం, నా పేరు చంద్రబాన్ అని చెప్పాడు. మూడు వందలు ఇస్తే తీసుకెళ్తానని చెప్పాడు. ఆమె సరేనని టాక్సీ ఉన్న చోటకి రమ్మనంగా ఆమె కూడా వెళ్ళింది. కానీ చంద్రబాన్ తన బైక్ ని తీసి ఎక్కమని చెప్పాడు. టాక్సీ ఉంటే వచ్చాను, బైక్ పై రానని చెప్పింది అనూహ్య. మేడం, ఇంత తక్కువకి ఎవరు రారు, నా నెంబర్ రాసుకుని మీ పేరెంట్స్కి ఫోన్ చేసి చెప్పమని మళ్ళీ ఫోన్ నెంబర్ చెప్పాడు. దీంతో ఆమె సరేనని తన తల్లిదండ్రులకి ఫోన్ చేసి విషయం చెప్పాలనుకున్నా ఆమె ఫోన్ ఆ టైంలో స్విచ్ ఆఫ్ అయిందో లేక బ్యాలెన్స్ లేదో కానీ మాట్లాడినట్టుగా నటించి ఫోన్ పెట్టేసింది. కన్విన్స్ అయ్యి స్టేషన్ బయట కాస్త దూరంలో చంద్రబాన్ బైక్ పై కూర్చుంది. అనూహ్య వెనక్కి కూర్చుని ఇద్దరి మధ్యలో బ్యాగ్ పెట్టుకుంది. ఇక బైక్ పై సరిగ్గా ఐదు కిలోమీటర్ల దూరం వెళ్ళగానే బైక్ ని కుంజుమార్గు వైపు తిప్పాడు. మెయిన్ రోడ్ కాకుండా సర్వీస్ రోడ్డుకి ఎందుకు తిప్పుతున్నావు అని అడిగితే షార్ట్ కట్ మేడం అన్నాడు చంద్రబాన్. ఆ మాటల్ని నమ్మేసింది ఆమె. ఇక ఎవరూ ఉండని కుంజుమార్గ్ మధ్యలో బైక్ ఆపాడు. ఎందుకు బైక్ ఆపావంటే పెట్రోల్ అయిపోయినట్లుగా ఉంది మేడం అంటూ దిగమన్నాడు. అనూహ్య కూడా దిగింది. అలాగే తన ట్రాలీని కూడా కిందకి దించింది. అసలే చలికాలం కావడంతో ఇంకా చీకటిగా, పైగా మంచు కప్పబడి ఉండి ఎటు చూసినా ఎవరూ లేకుండా ఉంది. పైగా చుట్టూ చెట్లు. చంద్రబాన్ ఒక్కసారిగా అనూహ్యను గట్టిగా పట్టుకొని తన కోరిక తీర్చాలని అడిగాడు. ఆమె తిడుతూ నెట్టేసే ప్రయత్నం చేసింది. కానీ చంద్రబాన్ ఆమెను పక్కనే ఉన్న చెట్ల పొదల్లోకి లాక్కెళ్లి దారుణంగా అత్యాచారం చేశాడు. ఆ తర్వాత ఆమె తలని బండకి బాదాడు. ఆమె స్పృహ కోల్పోగా చున్నీతో ఉరేసి హత్య చేశాడు. ఆ వెంటనే ఆమె మెడలో ఉన్న చైన్ను తీసుకొని లగేజ్తో సహా ఇంటికెళ్లి ఆ లగేజ్ని ఓపెన్ చేసి చూడగా అందులో ల్యాప్టాప్, బట్టలు, పర్సు, డబ్బులు ఉన్నాయి. కానీ ఫోన్ లేదు. దీంతో తన పక్కింట్లో ఉండే స్నేహితుడు సాహుకి విషయం చెప్పాడు. తను ఒక అమ్మాయిని హత్య చేశానని, ఫోన్ ఆమె బాడీ దగ్గరే ఉంది, తీసుకొని వద్దామని చెప్పాడు. అలాగే శవాన్ని కాల్చితే తాను దొరకనని సాహుకి చెప్పాడు. స్నేహితుడు కావడంతో డబ్బులు ఇస్తాడనే ఆశతో సాహు చంద్రబాన్తో వెళ్ళాడు. అప్పుడు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలు అవుతుంది. ఇక ఇద్దరు అనూహ్య బాడీ ఉన్న చెట్ల పొదల దగ్గరకు బైక్ పై వెళ్లారు. ఫోన్ కోసం వెతుకుతూ ఉండగా ఇంతకీ కనిపించలేదు. దీంతో జనం చూస్తే దొరికిపోతామని పెట్రోల్ కాస్త చల్లి నిప్పు అంటించి అక్కడి నుంచి పారిపోయారు. అయితే మంచు కారణంగా బాడీ సరిగ్గా కాలేదు. చుట్టుపక్కల పొదలు మొత్తం తడిచి ఉన్నాయి. ఆ తర్వాత తన పని తాను చేసుకుంటూ ఉన్నాడు చంద్రబాన్. ఇక ఇంతలోనే మీడియాలో అనూహ్య కేసు వార్త వైరల్ అవ్వడంతో గడ్డం పెంచి బొట్టు పెట్టుకుని వేషం మార్చాడు. జనాల్లో తిరగడం లేదు. ఇంతలో ఇద్దరు కానిస్టేబుళ్లు ఆ స్లమ్లో ఉన్న చంద్రబాన్ ఫోటో ఆధారంగా ట్రేస్ చేయగా అప్పటికే గడ్డం పెంచి ఉన్నాడు. అతని మాటలు నమ్మి నకిలీ ఫోన్ నెంబర్ తీసుకుని వచ్చారు పోలీసులు. ఇక పోలీసులు గుర్తించే సమయానికి అతడు జార్ఖండ్కి పారిపోయాడు. అక్కడ నాసిక్లో తనకి బాలేదని శని పూజలు పెట్టించుకున్నాడు. పూజలు చేసిన చోటే దొరికిపోయాడు చంద్రబాన్. ఇక కమిషనర్ రాకేష్ మరియా ఈ కేసుపై ప్రత్యేక శ్రద్ధ పెట్టడంతో అధికారులు పరుగులు పెట్టి సాక్ష్యాల్ని సేకరించారు. చంద్రబాన్ను పట్టుకునేందుకు రెండు వేల ఐదు వందల మందిని విచారించగా అందులో ముప్పై ఒక్క మంది సాక్షులు దొరికారు. అందులో కీలకమైన వ్యక్తి రైల్వే పార్కింగ్ ఎగ్జిక్యూటివ్. ఆ రోజు బైక్ పార్క్ చేసి డబ్బులు ఇవ్వకుండా తాను పోలీస్ అని బెదిరించి వెళ్లిపోయాడు చంద్రబాన్. ఆ తర్వాత మళ్లీ వచ్చి బైక్ ని తీసుకెళ్లి ఒక అమ్మాయితో మాట్లాడుతూ ఉండగా చూశానని అతను పోలీసులకి చెప్పాడు. ఇక ఎనిమిది వందల కాల్ రికార్డ్స్ తో పాటు ముప్పై ఐదు సీసీ కెమెరాల ఫుటేజ్ ని పరిశీలించి చూడగా సాక్ష్యంగా కోర్టు ముందు ప్రవేశపెట్టగా న్యాయస్థానం చంద్రబాన్కి ఉరిశిక్ష విధించింది. అలా అక్టోబర్ ముప్పై రెండు వేల పదిహేనున చనిపోయే వరకు చంద్రబాన్ని ఉరితీయాలని కోర్టు విధించిన శిక్షను చూసి అనూహ్య తండ్రి ప్రసాద్ మొదటిసారిగా తన జీవితంలో తన కూతురు చనిపోయాక నవ్వానని చెప్పాడు. అయితే తాను మారిన మనిషినని, తనకి శిక్ష తగ్గించాలని హైకోర్టుకెళ్లాడు చంద్రబాన్. అతని తరఫు న్యాయవాదులు చంద్రబాన్కి శిక్ష తగ్గించాలని కోర్టుకు వెళ్లారు. ఆ రోజు తెలియని వయసుతో తాగి తప్పు చేశానని, తనను క్షమించమని శిక్ష తగ్గించాలని తన లాయర్ల ద్వారా కోర్టుకు చెప్పించాడు. కానీ అతని గురించి చేసిన వ్యాఖ్యలను ప్రతి నేరస్తుడి గుండెల్లో గుణపంలాగా మారాయి. ఆ న్యాయమూర్తులు చాలా గొప్పగా తీర్పు చెప్పారు. అనూహ్య తన పని తాను చేసుకునేందుకు ఎంతో కష్టపడి ఉద్యోగం సంపాదించి ముంబై వచ్చింది. టాక్సీ కాకుండా ఏ మహిళ అయినా ఏ అమ్మాయి అయినా బైక్ ఎక్కదు. కానీ నువ్వు చెప్పిన మాటల్ని నమ్మి నీ బైక్ ఎక్కింది అంటే ఎంత అమాయకురాలో చూడు. నీ మాయి మాటల్ని నమ్మింది. హత్య చేసిన నాటికి నీ వయసు ఇరవై తొమ్మిదేళ్లు, నీకు కూడా కూతురుంది. ఆ వయసులో నువ్వు పూర్తిగా విచక్షణతో ఉన్నావు. ఎంతో తెలివిగా హత్య చేసి పోలీసులనే మోసం చేశావు. నువ్వు తెలియకుండా హత్య ఎలా చేస్తావు? ఆడ కూతురిపై అత్యాచారం చేసి చంపినప్పుడు నీకు నీ కూతురు గుర్తురాలేదా? నీలాంటి రాక్షసులకి శిక్ష తగ్గిస్తే సమాజంలో చట్టం మీద గౌరవం పోతుంది. ఆమె తల్లిదండ్రులు ఈ న్యాయ వ్యవస్థ మీద నమ్మకంతో రాష్ట్రం దాటి వచ్చారు.
తీవ్రమైన నేరం చేసిన తర్వాత మారానంటే ఎవరు నమ్మరు. జైల్లో ఉన్న మరణశిక్ష పడిందని తెలిసిన తర్వాత ఎవరినైనా మారానని చెప్తారు, కానీ మారరు. ఎందుకంటే ఆ రోజు నువ్వు పక్కా ప్లాన్తో హత్య చేసి దోచుకున్నావు. మరొక అమ్మాయికి ఇలాంటి పరిస్థితి రాకూడదు. అందుకే నువ్వు చనిపోయే వరకు ఉరి తీయాలని కింద కోర్టు ఇచ్చిన తీర్పును మేము సమర్థిస్తున్నాం. ఇంతకంటే చెప్పేది ఏమీ లేదని న్యాయమూర్తితో జస్టిస్ రంజిత్, జస్టిస్ భారతీయులు సమాజంలో ఉన్న నేరస్తులకి, తప్పుడు ఆలోచనలు ఉన్న వారికి క్లియర్గా మెసేజ్ పంపారు. ఈ తీర్పు వినగానే బయటికి వచ్చిన చంద్రబాన్ మీడియా ముందుకు బోరున విలపించాడు. తనకి ఉరిశిక్ష పడుతుందని అనుకోలేదంటూ ఏడుస్తూ రోదించాడు. ఇక ఇలానే అనూహ్య ఏడ్చినప్పుడు కరుణించి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదని పోలీసులు అతనికి చెప్పి మళ్లీ జైలుకి తరలించారు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటనేది ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.